రోజుకు ఇరవై నాలుగు గంటలు, వారానికి ఏడు రోజులు మనం ఎందుకు పరిగెడుతున్నాం? డబ్బు సంపాదించడం కోసమా? పదవులు ప్రశంసల కోసమా? లేక కుటుంబాన్ని చూసుకోవడం కోసమా? చివరికి మన లక్ష్యం ఏమిటి? ఏది నిజమైన విజయం? ఏది అసలైన తృప్తి? ఎప్పుడు మనం చాలు అని అనుకుంటాం? ఈ ప్రశ్నలకు సమాధానాలు వేదాలు, ఉపనిషత్తులు, మన పూర్వీకుల జ్ఞానం ఇచ్చే సూత్రాల్లో దాగి ఉన్నాయి. అవి చెబుతున్నాయి, ఒక సంపూర్ణ జీవితం నాలుగు స్తంభాల మీద నిలుస్తుంది. వాటినే పురుషార్థాలు అంటారు. ఇవి ఏవి అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ నాలుగు సూత్రాలను అర్థం చేసుకొని జీవితంలో అమలు చేసుకున్నవాడు జీవితాన్ని జయించగలడు. ఇవి మర్చిపోయిన వాడు ఎంత ధనవంతుడైనా, ఎంత పదవిలో ఉన్నవాడైనా ఎప్పటికీ ఒక అసంతృప్తి, ఒక ఖాళీతోనే మిగిలిపోతాడు. ఇవాళ ఈ వీడియోలో మనం జీవితాన్ని మార్చేస్తామని కాదు, కానీ దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక రహస్యాన్ని తెలుసుకుందాం. నమస్కారం మిత్రులారా, Sanathana Life ఛానల్ కి స్వాగతం. మొదట పురుషార్థం అనే పదాన్ని బాగా అర్థం చేసుకుందాం. పురుషార్థం, పురుషుడు అంటే మనిషి, అర్థం అంటే పొందవలసిన లక్ష్యం. అంటే మనిషి జన్మించడానికి, బ్రతకడానికి ఉన్న మూలాధార లక్ష్యాలు. ఇవి కేవలం హిందూ మతం వారికి మాత్రమే కాదు, ఇవి మానవ జాతి మొత్తానికి వర్తించే సార్వత్రిక జీవన సూత్రాలు. ఒక మనిషి ఎలా సమతుల్యంగా, సంపూర్ణంగా జీవించాలనే దారి చూపే నక్షత్రాలు ఇవి. ఇవి మన జీవితానికి సమతుల్యత ఇస్తాయి, దిశ ఇస్తాయి, మరి చివరికి పరమార్థం ఇస్తాయి. ఇప్పుడు ఈ నాలుగు స్తంభాలను ఒక్కొక్కటిగా లోతుగా పరిశీలిద్దాం. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైన స్తంభం ధర్మం. ధర్మం అంటే కేవలం గుడికి వెళ్ళడం, పూజలు చేయడం మాత్రమే కాదు, అది దానిలో ఒక చిన్న భాగం మాత్రమే. ధర్మం అంటే నీతి, న్యాయం, సత్యం, కర్తవ్య నిష్ఠ ఉండడం. అంటే నిజాయితీగా పనిచేయడం, ఇతరుల పట్ల దయ, సహాయభావం కలిగి ఉండడం, తప్పుడు మార్గాలకు వెళ్లకుండా సరైన మార్గంలో నడవడం, తన కుటుంబం, సమాజం, పర్యావరణం పట్ల బాధ్యతలను తీర్చడం. భగవద్గీత ఎంత అద్భుతంగా చెబుతుందంటే, ధర్మ సంస్థాపనార్థాయ అంటే ధర్మాన్ని స్థాపించడానికి, రక్షించడానికి నేను అవతరిస్తాను. ఎందుకు ధర్మం మొదటి స్తంభం? ఎందుకంటే ధర్మం లేకుండా సంపాదించిన ధనం నిలవదు. ధర్మం లేకుండా తీర్చుకునే కోరికలు నిజమైన ఆనందాన్ని ఇవ్వవు. ఇది ఒక భవనానికి పునాది లాంటిది. పునాది బలంగా లేకపోతే ఎంత ఎత్తు కట్టడమైనా కూలిపోతుంది. ఒక ఉదాహరణ, రామాయణంలో శ్రీరాముడు అయోధ్య రాజు కావడం ఒక పెద్ద కోరిక, ఒక అర్థం. కానీ తండ్రి మాటను గౌరవించడమే తన ధర్మం అని భావించి సింహాసనం, సుఖజీవనం అన్ని వదిలేసి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి సిద్ధపడ్డాడు. ఆ ధర్మనిష్ట వల్లనే ఆయన మర్యాద పురుషోత్తముడయ్యాడు. ఆ ధర్మమే అతనికి శక్తి అయ్యింది. రెండవ స్తంభం అర్థం. ఇది చాలా మంది తప్పుగా అర్థం చేసుకునే విషయం. అర్థం అంటే కేవలం డబ్బు, సంపద మాత్రమే కాదు. అర్థం అంటే అన్ని రకాల సాధనలు, వనరులు, జీవన అవసరాలు. ఇందులో కుటుంబాన్ని పోషించడం, ఇల్లు కట్టడం, ఆరోగ్యంగా ఉండడం, విద్యను సంపాదించడం అన్నీ వస్తాయి. డబ్బు ఈ అన్నిటికీ ఒక సాధనం. కానీ ఇక్కడ కీలకమైన నియమం ఏమంటే అర్థం ధర్మధీనంగా ఉండాలి. అంటే ధనాన్ని, వనరులను సంపాదించే మార్గం ధర్మంతో, నీతితో కూడినదిగా ఉండాలి. తప్పుడు, అన్యాయమైన మార్గంలో సంపాదించిన ధనం చివరికి అశాంతిని, నష్టాన్నే తెస్తుంది. ఇక్కడ ఒక ఉదాహరణ, మహాభారతం నుండి ధర్మరాజు. అతను ఎప్పుడు ధర్మాన్ని ముందు పెట్టుకున్నాడు. రాజ్యపాలన, ధన సంపాదన అన్ని న్యాయ మార్గంలో చేశాడు. అందుకే ధర్మరాజు అని పేరు పొందాడు. ఇక దుర్యోధనుడు, అతను అర్థాన్ని మాత్రమే చూశాడు, ధర్మాన్ని కాదు. స్వార్థం, అన్యాయం, కపటం ద్వారా సంపాదనను సంపాదించడానికి ప్రయత్నించాడు. ఫలితం సమస్తము నాశనమై యుద్ధంలో మరణించడమే ఫలితమయ్యాడు. అర్థం లేకుండా జీవితం సాగదు, కానీ అది ధర్మమనే పునాది మీదనే నిర్మించబడాలి. మూడవ స్తంభం కామం. ఇది బహుశా అత్యంత తప్పుగా అర్థం చేసుకున్న పదం. కామం అంటే కేవలం శారీరక ఐహిక సుఖాలే కాదు. కామం అంటే సంస్కారబద్ధమైన అన్ని రకాల కోరికలు, ఆనందాలు, భావోద్వేగ పూర్తి. ఇందులో కుటుంబ సుఖం, ప్రేమ, కళలు, సంగీతం, సాహిత్యం ఆస్వాదించడం, మంచి ఆహారం తినడం, విద్యా జ్ఞానం కోరడం, హాబీలు, ఆటలు, సృజనాత్మకత, సౌందర్యానుభూతి అన్నీ వస్తాయి. కామం జీవితానికి రుచి, సువాసన, రంగులు ఇస్తుంది. కానీ ఇక్కడ కీలక నియమం, కామం కూడా ధర్మం యొక్క పరిధిలోనే ఉండాలి. అంటే మన కోరికలు, ఆనందాలు ఇతరులకు, మనకు, సమాజానికి హాని కలిగించకూడదు. అవి నియంత్రణలో ఉండాలి. ఇక్కడ ఒక ఉదాహరణ. నలుడు అనే రాజు దమయంతిని పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరి మధ్య ప్రేమ చాలా పవిత్రంగా ఉండేది. వారు ఒకరినొకరు గౌరవిస్తూ ధర్మ పరిమితులను దాటి ఏమీ చేయలేదు. ఆ ప్రేమ వల్లే దమయంతి నలుడు కష్టకాలంలో కూడా అతన్ని విడిచిపెట్టలేదు. ఈ కథ ద్వారా పురాణం చెప్పే సందేశం ఏమిటంటే, కామం అంటే అన్యాయ మార్గంలో అధర్మంగా కాకుండా సత్యం, న్యాయంలో ఉండాలి. కామం అంటే భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం, బంధం బలపడేలా ఉండాలి. కామం వలన మనిషి ధర్మాన్ని విడిచిపెట్టి పోకూడదు. అందువల్ల పురుషార్థాలలో కామం జీవితానికి ఆనందం ఇచ్చేది. కానీ అది ధర్మాన్ని అనుసరించినప్పుడే మోక్షానికి కూడా అడ్డంకి కాకుండా సహాయకారి అవుతుంది. ఇక చివరి అంతిమ స్తంభం మోక్షం. ఇది మిగతా మూడింటితో పోల్చలేని పరమావధి లక్ష్యం. మోక్షం అంటే జనన మరణాల చక్రం నుండి విముక్తి, పరమాత్మతో ఐక్యత. మిగతా మూడు పురుషార్థాలు ధర్మం, అర్థం, కామం ఇవన్నీ భౌతిక జీవితంలోనివి. ఇవి తాత్కాలికం. ఇవి మనకు సుఖం, సంతృప్తి ఇస్తాయి. కానీ శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన సమాధానం ఇవ్వవు. కానీ మోక్షం శాశ్వతమైనది. ఇది అనంతమైనది. ఇది అన్ని ప్రశ్నలకు, అన్ని బాధలకు అంతిమ పరిష్కారం. ఉపనిషత్తులు ఎలా చెబుతాయంటే, మోక్షం లేకపోతే మనిషి అజ్ఞానంలో చిక్కుకుపోయి పునర్జన్మల చక్రంలో తిరుగుతూనే ఉంటాడు. ఇక్కడ ఒక ఉదాహరణ, నచికేతుడి కథ. ఒక యువకుడైన నచికేతుడు మరణం తర్వాత ఏమవుతుందనే సత్యాన్ని తెలుసుకోవాలనే తీవ్రమైన కోరిక. ఆ కోరిక వల్ల అతను యమధర్మరాజును కలిశాడు. యముడు అతనికి చెప్పిన జ్ఞానమే కఠోపనిషత్తు. అందులో యముడు చెప్పిన ముఖ్యమైన విషయం ఆత్మ అజరామరం శాశ్వతం, దేహం నశ్వరం. ఆ ఆత్మ యొక్క స్వభావం తెలుసుకోవడమే మోక్షం పొందడానికి మార్గం. నచికేతుడు ఆ జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందాడు. మోక్షం అంటే ప్రపంచాన్ని వదిలేయడం కాదు, కానీ దానికి అతీతంగా ఉండే శాశ్వత సత్యాన్ని తెలుసుకోవడం. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న, ఈ నాలుగు స్తంభాలు జీవితంలో ఎలా సమతుల్యం చేసుకోవాలి? చాలా మంది ఒక దానిలో పడిపోతారు, మరొక దాని నుండి దూరం అవుతారు. అది పెద్ద తప్పు. కేవలం అర్థం అంటే డబ్బు మీదే దృష్టి ఉంచితే అపారమైన అసంతృప్తి, ఒంటరితనం, శూన్యత మిగులుతుంది. కేవలం కామం అంటే సుఖాల వెనకే పరిగెడితే వ్యసనాలు, ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మిక అంధకారం వస్తుంది. కేవలం మోక్షం మాత్రమే ఆలోచించి కుటుంబ బాధ్యతలు వదిలేస్తే ఇది కూడా అసమతుల్యత, ధర్మాన్ని విడిచిపెట్టడమే. అందుకే మన పూర్వీకులు ఒక అద్భుతమైన సూత్రాన్ని ఇచ్చారు. ధర్మం ఆధారంగా అర్థం సంపాదించు, ఆ అర్థం ద్వారా కామం నెరవేర్చు. మరి ఈ మూడు దశల్లోనే మోక్షం కోసమైన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించు. అంటే ఒక సన్యాసిలా ప్రపంచాన్ని విడిచిపెట్టకుండా ప్రపంచంలోనే ఉండి ధర్మపూర్వకంగా జీవించడమే మోక్షానికి మార్గం. ఇదే సమతుల్య జీవితం. ఇవన్నీ పురాణాల్లోని కథలు, నేటి జీవితానికి సంబంధం లేదు అని అనుకుంటున్నారా? అది తప్పు. ఈ నాలుగు సూత్రాలు మన రోజువారీ జీవితంలో చాలా ప్రాక్టికల్ గా అమలు చేయొచ్చు. ఒక ఉద్యోగిగా మన జీవితాన్ని చూద్దాం. ఉద్యోగంలో నిజాయితీగా కష్టపడి పని చేయడం ఇది మీ ధర్మం. దానికి బదులుగా జీతం, ప్రమోషన్, గౌరవం సంపాదించడం ఇది మీ అర్థం. ఆ జీతంలో మీ కుటుంబానికి మంచి ఆహారం పెట్టడం, బిడ్డలకి చదువు ఏర్పాటు చేయడం, వీకెండ్లో సినిమాకి వెళ్ళడం, ఒక హాబీని అభివృద్ధి చేయడం ఇది మీ కామం. ఈ సమస్త ప్రక్రియలో ఒక న్యాయమైన పని చేస్తున్నాననే మనసులో శాంతి. ఉద్యోగం, కుటుంబం తర్వాత కొంత సమయం ధ్యానం, ప్రార్థన, సేవలకు కేటాయించడం, నేనెవరు, నా అసలు స్వభావం ఏమిటి అని ఆలోచించడం, ఇదంతా మోక్షం పట్ల మీ ప్రయాణం. మీరు చేసే ప్రతి పనిని ఈ నాలుగు కోణాల్లో చూడడం నేర్చుకోండి. అప్పుడు జీవితం ఒక అర్థవంతమైన, సంతులితమైన ప్రయాణంగా మారుతుంది. మిత్రులారా, మన పూర్వీకుల జ్ఞానం ఎంత గొప్పది. వారు మనకిచ్చిన ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే నాలుగు పురుషార్థాలు ఇవి మనిషి జీవితానికి పునాది. ఇవి లేకపోతే జీవితం ఒక అర్థం లేని, దిశలేని పరుగు. దీనిని సంక్షిప్తంగా చెప్పాలంటే ధర్మం మనకు దిశనిస్తుంది, అర్థం మనకు సాధన ఇస్తుంది, కామం మనకు ఆనందం ఇస్తుంది, మోక్షం మనకు శాశ్వత విముక్తి, శాంతిని ఇస్తుంది. ఈ నాలుగింటిని సమతుల్యంగా చేసుకున్న వాడే నిజమైన విజయవంతుడు, నిజమైన ఆనందవంతుడు. అందుకే వేదాంతం చెబుతుంది, పురుషార్థాలను తెలుసుకొని అనుసరించిన వాడే నిజమైన విజయవంతుడు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే దయచేసి లైక్ చేయండి. మీ ఆలోచనలను కామెంట్స్లో రాయండి. మరి ఇలాంటి జ్ఞానవంతమైన కంటెంట్ కోసం మా Sanathana Life ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు. శుభమస్తు. జై శ్రీరామ్.